Hi hello welcome to Jyothi Live Channel. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్. ఈరోజు ఎగ్ బిర్యానీ మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. నేను అర డజను గుడ్లు తీసుకున్నా, ఈ ఆల్రెడీ ఉడకపెట్టేసుకున్నాను అనమాట. మనం ఈ వీటిని ఇలా ఐదు డాట్లు ఇలా పెట్టేసుకుందాం. అన్ని గుడ్లు కూడా ఇలాగ పెట్టేసుకుందాం. నేను బాండ్లు పెట్టుకునేసి స్టవ్ ఆన్ చేసుకున్నా. పావు గరిటె ఆయిల్ తీసుకున్నా. ఆయిల్ మొత్తం ఇట్లా స్ప్రెడ్ అయ్యేటట్టుగా మనం ఇలా మొత్తము చేసుకున్నాం. ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూను సాల్టు, ఒక ఒక పావు స్పూను కారం, పావు స్పూను పసుపు ఇందులో ఎగ్స్ వేసుకుందాం. స్టవ్ను మనం సిమ్లోనే పెట్టేసుకొని ఇలా మనము ఫ్రై చేసుకుందాం. మనం ఎందుకంటే మనం ఇలా ఫ్రై చేసుకున్నట్లయితే మనకి కారము, ఉప్పు, కారం అన్నీ కూడా మనకి లోపలికి వెళ్తుంది. అప్పుడు టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. మరి ఎక్కువగా డీప్ ఫ్రై కాకుండా ఎగ్స్ మొత్తం ఇలా చక్కగా ఫ్రై అయిపోవాలి. ఒక ఒక మూడు నిమిషాల పాటు ఇలాగనే మనం ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనము స్టవ్ బంద్ చేసుకుందాం. ఫ్రెండ్స్, నేను స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకున్నా. ఇప్పుడు ఇందులో రెండు గరిటెలు ఆయిల్ వేసుకుందాం. ఇంకా ఎక్కువైనా బాగోదు ఆయిల్. ఇప్పుడు మనకి ఆయిల్ వేడైంది. బిర్యానీ ఆకు, బిర్యానీ దినుసులు మొత్తం ఉన్నాయన్నమాట ఇందులో. ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఏడు పచ్చిమిర్చి సన్నగా పొడవుగా తరుక్కున్నాను. రెండు పెద్ద పచ్చిమిర్చి సన్నగా తరుక్కున్నా. రెండు ఉల్లిగడ్డలు మీడియం సైజు రెండు ఉల్లిగడ్డలు తీసుకున్నా. ఇందులో మనం ఒక ఒక స్పూన్ నిండా సాల్ట్ వేసుకుందాం. మనకి సాల్ట్ ముందుగానే ఇందులో వేసుకొని మనం ఫ్రై చేసుకున్నట్లయితే టేస్ట్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది మంచిగా మనకి చక్కగా బ్రౌన్ కలర్ వచ్చిందాక మనము ఇలాగనే మనం ఫ్రై చేసుకుందాం. స్టవ్ను ఆయిల్ ఉంచుకుందాం. జీడిపప్పు ఇవి కూడా వేసి మనము ఇలాగనే ఫ్రై చేసుకుందాం.
మేము ఇంతకుముందు మండే బిర్యానీకి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మండే బిర్యానీ అని చెప్పాను. ఒక బ్రదర్ కూడా కామెంట్ పెట్టారు, మాకు నవ్వు వచ్చింది అవును కదా అని అట్లా ఏదో అలా వచ్చేసింది పోలు. ఏమనుకోకండి, నాకు ఏం నేను పెద్దగా చదువుకోలేదు, అటో ఇటో మాట అటో ఇటో అయినా ఏం ఏమనుకోకండి, సర్దుకొని పోండి ఫ్రెండ్స్. బ్రదర్ మీరు కూడా బ్రదర్ ఏదో తెలుసో తెలియక అలా చెప్పేశాను, ఏమనుకోకండి. ఇది మనకి మంచిగా చక్కగా బ్రౌన్ కలర్ వచ్చిన దాకా మనం ఇలా ఇలాగనే ఫ్రై చేసుకున్నాం. ఇందులో కరివేపాకు కూడా వేసుకున్నా. చూడండి చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఈ కలర్ వచ్చినప్పుడు మనకి ఇందులో ఒక్క స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నా. ఇందులో ఆలుగడ్డలు ఒక రెండు ఆలుగడ్డలు తీసుకున్నా, అవి పెద్ద సైజుగానే కట్ చేసుకున్నాను అనమాట. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు, కానీ ఆలుగడ్డ కానీ వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఇందులో పుదీనా ఒక చిన్న కట్టంతా పుదీనా శుభ్రంగా తీసుకుని ఇందులో వేసుకుంటున్నా, చాలా బాగుంటుంది. మనకి ఈ యొక్క మనకి ఆలుగడ్డ కూడా ఇందులోనే మనకి చక్కగా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు ఒక రెండు నిమిషాల దాకా ఫ్రై చేసుకుందాం. పసుపు ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నా. మనకి పసుపు కానీ ఇప్పుడు వేసుకున్నట్లయితే కలర్ కూడా బాగా వస్తుంది, మంచిగా టేస్ట్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక టమాటాలు పెద్ద టమాటాలు రెండు తీసుకున్నాను అనమాట, చిన్న చిన్నగా కట్ చేసుకున్నా. ఈ యొక్క టమాటాలు కూడా మనకి మెత్తగా గుజ్జు అయిపోవాలి. మనకి ఇందులోనే గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నా, కారం ఒక స్పూన్ స్పూన్ నిండా వేసిన, చిన్న స్పూన్ అనమాట. నేను పచ్చిమిర్చి వేసుకున్నాను కాబట్టి ఒక చిన్న స్పూన్ నేను తీసుకున్నా. కారము తక్కువ కావాలనుకున్న వాళ్ళు కొంచెం కారం తగ్గించుకోండి. ఇది మెత్తగా మనకి అయిన దాకా మనకి ఫ్రై చేసుకున్నా, సిమ్లో చేసుకున్నాం మనం స్టవ్ని. టమాటాలు మనకి చాలా మెత్తగా అయిపోయింది. అక్కడొక టమాటా చిన్న చిన్న ముక్క ఉంది, అది ఏం కాదు. మనకి రైస్ అయ్యేటప్పటికి అది కూడా మనకి చక్కగా అయిపోతుంది. నేను వాటరు తీసుకున్నా, ఈ గ్లాస్ తోటి రెండు గ్లాసులు నేను రైస్ తీసుకున్నా, బాస్మతి రైస్. ఒక హాఫ్ అన్ అవర్ నేను నానబెట్టాను కాబట్టి రైస్. ఇప్పుడు ఇదే గ్లాస్ తోటి ఒక మూడున్నర గ్లాసు నేను వాటర్ తీసుకున్నా.
ఇప్పుడు దీన్ని శుభ్రంగా ఇలా మనం కలిపేసుకునేసి హైలోనే ఉంచుకుందాం. పొంగొచ్చే వరకు మనకి ఉప్పు కారం మనం ఇందులోనే ఇప్పుడే చూసుకోవాలి. దీని తర్వాత మనకి ఉప్పు కారం చూడాలంటే కుదరదు. ఇప్పుడు మనం హైలో ఉంచుకొని పొంగు రానిద్దాం. నెయ్యి కూడా ఒక స్పూన్ నిండా నెయ్యి వేసుకుంటున్నాం. మనం నెయ్యి వేసుకున్నట్లయితే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు నెయ్యి లేకపోయినా ఏం కాదు, నెయ్యి ఉంటే వేసుకోండి. ఇది మనం చక్కగా బాయిల్ అయిందాక మనము స్టవ్ని హైలో ఉంచుకుందాం. నేను పెరుగు వేయడానికి ఇందాక మర్చిపోయాను. ఈ పెరుగుని గడ్డగడ్డలు లేకుండా మొత్తం ఇలా మజ్జిగనంతా పెరుగు అంతా కూడా ఇలా సిలికాను. ఒక చిన్న కప్పు నిండా వేసాను పెరుగు. పెరుగు వేస్తే టేస్ట్ కూడా బాగుంటుంది. మనకి పొంగొచ్చేసింది మనకి వాటర్ అంతా కూడా. నేను బాస్మతి రైస్ ఒక వన్ అవర్ అయింది నానబెట్టి. ఇది రప్పుగా మనం కడగొద్దు రైస్ని. ఇప్పుడు తీసి వాటర్ అంతా ఇలా తీసేసి ఈ రైస్ని ఇందులో వేసేసుకుందాం. మొత్తం రైస్ మొత్తము వేసేసుకున్నాం. ఒక రెండు నిమిషాలు ఇలాగనే మనము హైలో ఉంచుకుందాం. చూడండి, ఇలా మనకి ఎంతవరకు రైస్ వచ్చిన వచ్చినంత వరకు మనకి ఇంత పొంగు వచ్చినంత వరకు. ఇప్పుడు మనం స్టవ్ని సిమ్ చేసుకొని ఒక్కొక్క గుడ్డుని ఒక్కొక్క ప్లేస్లో వదిలేద్దాం. అరడజన్ గుడ్లు కదా, ఆరు వైపులు వేసేద్దాం. ఇప్పుడు మనము మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం హైలోనే ఒక మూడు విజిల్ కంటే కూడా ఎక్కువ వద్దు, మూడు విజిల్ రానిద్దాం. అయిపోయింది. నేను మూడు విజిల్లు అన్నా కానీ రెండు విజిల్లకే నేను స్టవ్ బంద్ చేసేసుకున్నా. ఒకసారి మనం మూత తీసి చూసుకుందాం. అన్నం రెడీ అయిపోయింది. కానీ నేను మెత్తగానే వండాను, కావాలనే కొంచెం వాటర్ ఎక్కువైపోయింది. అయినా జ్యూసీ జ్యూసీగా మనకి ప్లేట్లో వేసుకుని మనం తినబోయే టయానికి మంచిగా వస్తుంది. వేరే ప్లేట్లో మనం సర్వ్ చేసుకుందాం. ఫ్రెండ్స్, మనకు రెడీ అయిపోయింది ఎగ్ బిర్యానీ. చాలా బాగా వచ్చింది, జ్యూసీ జ్యూసీగా వచ్చింది రైస్ కూడా. ఇందులో మనం ఏ కర్రీ కలుపుకోవడం అవసరం లేదు, ఇలాగనే మనం తినేసేయచ్చు. మీరు కూడా ఇలాగనే ట్రై చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకండి ఫ్రెండ్స్, నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్టే నాకు. Okay friends, bye.